ఓం శాంతి. అవ్యక్త మాసంలో 18 జనవరి రోజున బాబా వినిపించినటువంటి మహావాక్యాల్ని ఇప్పుడు విందాము. బ్రాహ్మణ జన్మ యొక్క స్మృతుల ద్వారా సమర్థులుగా అయి అనేక ఆత్మలని సమర్థవంతులుగా తయారు చేయమని బాబా చెప్పారు. బాబా విశేషంగా 18 జనవరి రోజు వచ్చినప్పుడు చాలా చాలా స్నేహపూర్వకంగా పిల్లల్ని తన సమానంగా తయారు చేయాలనేటువంటి భావన చాలా స్పష్టంగా బాబా యొక్క భావాల ద్వారా మనకి అర్థమైంది. ఎంతగా బాబా మనల్ని తన సమానంగా తయారు చేయడానికి ఏ ఏ విషయాలైతే మనకు అవసరమో, బ్రహ్మ బాబా ఏ ఏ పురుషార్థం చేశారో అవన్నీ చాలా చాలా స్పష్టంగా బాబా ఈ మురళిలో చెప్పారు. ఈరోజు నలువైపులా ఉన్నటువంటి సర్వ స్నేహి పిల్లల యొక్క స్నేహము మధురాతి మధురమైనటువంటి స్మృతి యొక్క రకరకాల మాటలు, స్నేహం యొక్క ముత్యాల మాల బాప్దాదా యొక్క మెడలో అమృత వేళ కంటే ముందు నుంచే బాబా మెడలో వేస్తూ ఉన్నారు పిల్లలు అని చెప్పారు. అంటే 18 జనవరి రోజు విశేషంగా అందరూ కూడా అమృత వేళ చాలా తొందరగా లేస్తారు కదా, ఆ విషయాన్నే బాబా చెబుతూ అందరూ చాలా చాలా ప్రేమగా బాబా యొక్క మెడలో ముత్యాల మాల వేశారు. అంటే మన స్మృతులే మన స్నేహమే ముత్యాలన్నమాట. బాప్దాదా పిల్లల యొక్క ప్రేమలో, ప్రేమ సాగరంలో ఇమిడిపోయానని చెప్పారు. బాప్దాదా చూస్తున్నారు ప్రతి ఒక్కరూ స్నేహంలో అయితే ఎప్పుడు తెగని ప్రేమ బాబాతో పెట్టుకున్నారు. ఈ స్నేహం యొక్క శక్తి ద్వారానే మనందరం కూడా సహజ యోగులుగా అయిపోయామని కూడా చెప్పారు బాబా. స్నేహం యొక్క ఆధారంగా అన్ని ఆకర్షణల నుంచి అతీతంగా అయిపోయి ముందుకు ముందుకు వెళ్తున్నారు పిల్లలు అన్నారు. బాబా అన్నారు, ఒక్కరు కూడా బాప్దాదా ద్వారా కానీ విశేషాత్మల ద్వారా కానీ స్నేహం యొక్క శక్తిని అనుభవం చేయలేదనే వారు ఒక్కరు కూడా ఉండరు అంటున్నారు. అంటే మనందరికీ బాబా ద్వారా, విశేషాత్మలు దాదీలు దీదీల ద్వారా చాలా ఈశ్వరీయ స్నేహం అనుభవమైనందుకే మనం బ్రాహ్మణులుగా అయ్యాము. బాబా అంటున్నారు, ఈ బ్రాహ్మణ జన్మలో ఈ స్నేహం యొక్క శక్తి ఒక వరదానంగా మీకు ఉంది అంటున్నారు. ఇది మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. అందుకని ఇవాళటి రోజుని స్నేహం యొక్క రోజు అని కూడా అనొచ్చు. ప్రతి ఒక్కరి హృదయంలో స్నేహం యొక్క ముత్యాల మాలలు చాలా చాలా హృదయపూర్వకంగా బాబాకి వేశారంటున్నారు.
ఈ రోజు మిగతా శక్తులన్నీ మర్జ్ అయిపోయాయి, కానీ విశేషంగా స్నేహం యొక్క శక్తి మాత్రం ఇమర్జ్గా ఉందన్నారు. బాప్ దాదా పిల్లల యొక్క స్నేహంలో పూర్తిగా మునిగిపోయి ఉన్నాను అంటున్నారు. ఇవాళటి రోజు స్మృతి దినం అంటారు. స్మృతి దినము అంటే బ్రహ్మ బాబా స్మృతియే కాకుండా బ్రాహ్మణ జన్మ పొందినప్పటి నుంచి మనకి బాబా ఎన్నో స్మృతుల్ని ఇప్పించారు, ఎన్నో జ్ఞాపకాల్ని మనకిచ్చారు. అందులో విశేషంగా మన జ్ఞాపకం చేయించిన విషయం నేనెవరిని అనే విషయం. మరి నేనెవరిని అనేటువంటి విషయం మనకి తెలియగానే బాబా అంటున్నారు, ఆత్మిక సంతోషం అనేది నయనాల్లో మీ యొక్క ముఖం పైన వచ్చేస్తుంది అంటున్నారు. ఆ ఆత్మిక సంతోషం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. బాబా అంటున్నారు, మీకు ఈ స్మృతులు ఎప్పుడైతే వచ్చాయో మీరు ఈ స్మృతుల ఆధారంగా అమృతవేళ నుండి ఒక్క స్మృతినైనా, అంటే ఏదొక్క విషయాన్నైనా మీరు గుర్తు పెట్టుకున్నట్టయితే అమృతవేళ నుంచి కర్మయోగిగా అయ్యేంత వరకు, అందులో కూడా కర్మయోగం చేస్తూ కూడా ఆ స్మృతిలో మనం ఉన్నట్టయితే రోజంతా చాలా చాలా సమర్థవంతమైన స్థితి తయారవుతుందన్నారు. ఎందుకంటే స్మృతి ఆధారంగానే సమర్థం అంట. ఎలాంటి స్మృతి ఉంటుందో అలాంటి సామర్థ్యం వస్తుంది. సమర్థం లేకపోతే వ్యర్థం ఉంటుంది. ఎక్కడైతే సమర్థం ఉంటుందో అక్కడ వ్యర్థం రాదు. అందుకని మరి సమర్థం ఎలా వస్తుంది అంటే స్మృతి ఆధారంగా. స్మృతిలో ఒకవేళ మంచి స్మృతి, బాబా ఇచ్చిన స్మృతులు ఉంటే మన లోపల సామర్థ్యం వస్తుంది అంటున్నారు. ఒకవేళ మన స్మృతిలోనే వ్యర్థం ఉంటే ఇంకా మాట, కర్మ, వ్యవహారం అన్నింటిలో కూడా వ్యర్థం వచ్చేస్తుంది. అందుకని బాబా అంటున్నారు, ఏ రోజైతే మనం తెలుసుకున్నామో నేను ఆత్మ అనగానే మన స్మృతి మారిపోయింది, దృష్టి మారిపోయింది, మన యొక్క వృత్తి మారిపోయింది, అన్నీ మారిపోయాయి. అంటే ఒక్క స్మృతి ఆధారంగా అన్నిటిలో కూడా సమర్థం. అంటే మన చూపులో కూడా వ్యర్థం సమాప్తం అయిపోయింది, మన ఆలోచన వైఖరి కూడా వ్యర్థం నుంచి ముక్తి అయిపోయింది, చాలా చాలా సమర్థవంతంగా అయ్యాం. అందుకని బాబా అంటున్నారు, మీరు స్మృతి స్వరూపులుగా అయ్యి సమర్థవంతులుగా అవ్వండి. ఇవాళటి రోజుని విశేషంగా సమర్థ దినము అని కూడా అనొచ్చు. ఇంతకుముందు బాబా స్నేహ దినం అన్నారు, ఇప్పుడేమో బాబా స్మృతి దినమే సమర్థవంతమైన దినము అని అంటున్నారు. బ్రహ్మ బాబా ముందు రాగానే, బాబా దృష్టి పడగానే అనేక మంది ఆత్మలు సమర్థతని అనుభవం చేసేవారు కదా.
మరి బ్రహ్మ బాబా సమానంగా బాబా అంటున్నారు, బాబా పాలన పొందినటువంటి మీరందరూ కూడా సెకండ్లో బాప్ దాదా ద్వారా సమర్థవంతమైన స్థితిని సహజంగా పొందొచ్చు. ఆ స్మృతి యొక్క ఆధారంగా సమర్థాన్ని పొందొచ్చు అంటున్నారు. అనేక ఆత్మల్ని మీ యొక్క సమర్థవంతమైన స్థితితో సమర్థులుగా మనం తయారు చేయొచ్చు అంటున్నారు బాబా. మరి అలా సమర్థవంతులుగా తయారు చేయడానికి మీకు ఉల్లాసం ఉంది కదా. అంటే మనం సమర్థవంతులుగా అయి ఇతరులను కూడా సమర్థవంతులుగా, అంటే మన స్థితిని, మన స్మృతి నుంచి స్థితిని సమర్థంగా చేసుకొని ఇతరుల యొక్క స్మృతిని కూడా మార్చి వారి స్థితిని కూడా సమర్థవంతులుగా తయారు చేయడం. ఇలా చేయడానికి మీకు చాలా ఉత్సాహము, చాలా చాలా ఉల్లాసము ఉంది కదా అంటున్నారు. విశ్వమంతటా కూడా అనేక ఆత్మలని సమర్థవంతులుగా తయారు చేసేటువంటి కార్యం చాలా చక్కగా జరుగుతుంది అని చెప్పారు బాబా. బాబా అన్నారు, ఒక్క సెకండ్ కూడా హృదయపూర్వకంగా బాప్ దాదా అనగానే సమర్థవంతమైన స్థితి తయారైపోతుంది. అంటే అంత శక్తి ఉందన్నమాట. బాప్ దాదా గుర్తు రాగానే మన లోపల ఆటోమేటిక్ గా సమర్థవంతమైన స్థితి తయారైపోతుంది అన్నమాట. శక్తిశాలి స్థితి తయారవుతుంది, సామర్థ్యం వచ్చేస్తుంది మన లోపల అంటున్నారు బాబా. అందుకని బాబా అంటున్నారు, స్మృతి దినం అయితే ఎప్పుడు ఉండే ఉన్నది. అంటే ఎప్పుడు మనము బ్రాహ్మణ జన్మ పొందిన తర్వాత బాబా మనకి ఏవైతే స్మృతుల్ని ఇప్పించారో అవి ఎప్పుడూ మనకి ఆ స్మృతుల్ని గుర్తు పెట్టుకుని వాటి స్వరూపంగా అవ్వడం అనేటువంటిది విశేషంగా స్మృతి దినం యొక్క విశేషత, దాని అర్థం అని చెప్తూ బాబా అంటున్నారు. మరి ఇప్పటి నుంచి మీ సమర్థవంతమైన స్థితిని తయారు చేసుకుని తద్వారా అనేకుల సమర్థవంతమైన స్థితిని తయారు చేసేటువంటి కార్యంలో శివరాత్రి వస్తుంది కదా. మరి శివరాత్రి అప్పుడు మీరు మనసా ద్వారా కానివ్వండి, వాచా ద్వారా కానివ్వండి, సంబంధ సంపర్కం ద్వారా కానివ్వండి, అనేక ఆత్మలకి బాబా అంటున్నారు ఈ రకంగా బాబా సందేశాన్ని మీరు ఇవ్వండి అని చెప్తూ మీకు ఎటువంటి కంప్లైంట్ లేకుండా చేసుకోండి అని అంటున్నారు బాబా. బాబా అన్నారు, సంకల్ప శక్తి చాలా గొప్ప శక్తి. బ్రాహ్మణాత్మల యొక్క సంకల్పము ఏం చెయ్యలేదు అంటున్నారు. అంటే ఎంత గొప్ప కార్యమైనా చేయగలుగుతారు బ్రాహ్మణుల యొక్క సంకల్పాలు, అంత శక్తిశాలివి అన్నమాట. అందుకని బాబా అంటున్నారు, ఈ మహత్వాన్ని ఎప్పుడు గుర్తు పెట్టుకోండి. అమృతవేళ నుండి మెజారిటీ ఎక్కువలో ఎక్కువ ఈ యొక్క స్మృతి మరియు ఈశ్వరీయ ప్రాప్తుల యొక్క నశ అయితే చాలా బాగుంటుంది అమృతవేళ.
కానీ మళ్ళీ తర్వాత కర్మయోగి స్థితికి వచ్చేసరికి కొంచెం అక్కడ తేడా వస్తుంది అంటున్నారు బాబా. కారణం ఏంటంటే కర్మ చేస్తూ ఉంటారు కానీ ఆత్మిక స్థితియే కాకుండా, ఆత్మాభిమాని స్థితియే కాకుండా కర్మ యొక్క ఆలోచనలు ఎక్కువైపోతాయి. కర్మ కాన్షియస్ అన్నారు బాబా దీన్ని. సోల్ కాన్షియస్ తో పాటు కర్మ కాన్షియస్ కూడా ఉంటారు. అందుకని బాబా అంటున్నారు, నేను ఆత్మని, కానీ ఎటువంటి ఆత్మ అనేది మీరు జ్ఞాపకం పెట్టుకోండి అంటున్నారు. రకరకాల స్వమానాలు బాబా మనకిచ్చారు. నేను చేయించేటువంటి ఆత్మని, ఈ కర్మేంద్రియాలు చేసేటువంటి కర్మచారులు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి అంటున్నారు బాబా. ఈ స్వమానంలో ఉండి మనం కర్మ చేసినప్పుడు అంటే శివబాబా చేయించేవారు, మళ్ళీ నేను ఆత్మ కూడా కర్మేంద్రియాల ద్వారా చేయించేటువంటి ఆత్మనే. నేను ఆత్మ చేయించేటువంటి శక్తిని కాబట్టి నేను వేరు, ఈ కర్మచారులైనటువంటి కర్మేంద్రియాలు వేరు అని ఈ యొక్క సపరేషన్ అనేది మనకి చాలా స్పష్టంగా అనుభవం కావాలని చెప్పారు బాబా. ఒక డైరెక్టరు డైరెక్షన్ ఇస్తూ అందరితో కార్యం చేయిస్తూ తను ఎప్పుడైనా మర్చిపోతారా నేను డైరెక్టర్నని? అలాగే మనం కూడా ఇంద్రియాల ద్వారా కర్మ చేయిస్తూ నేను ఆత్మ అనేటువంటి విషయం మనం మర్చిపోతామా? మర్చిపోకూడదు కదా. ఆత్మ డైరెక్టర్ అన్నమాట ఇక్కడ. కర్మేంద్రియాల ద్వారా కర్మ చేయించేటువంటి, డైరెక్షన్ ఇచ్చేటువంటి ఆత్మని నేను అని ఈ రెండు చాలా చాలా స్పష్టంగా మనకు అనుభవం కావాలి. రెండు వేరు విషయాలు. ఆత్మ వేరు, కర్మ చేసేటువంటి కర్మచారులైనటువంటి కర్మేంద్రియాలు వేరు. అయితే బాబు అంటున్నారు, చేయించేటువంటి శక్తిశాలి ఆత్మని నేను, చేసేటువంటి ఇంద్రియాలు ఇవి వేరు. అయితే ఈ స్మృతి అనేటువంటిది మధ్య మధ్యలో మర్జ్ అయిపోతూ ఉంటుంది అంటున్నారు బాబా అంటున్నారు. అందుకని బ్రహ్మ బాబాని మీరు చూశారు, స్టార్టింగ్ లో బాబా చాలా చాలా డైరీలు నింపేశారనమాట. రాసి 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 ఏమని, నేను ఒక ఆత్మ, యశోద కూడా ఆత్మనే, పిల్లలు కూడా ఆత్మనే అని ఇలా బాబా చాలా చాలా తన ఫౌండేషన్ ని ఈ విషయంలో పక్కా పక్కాగా చేశారు కదా. అందుకని బాబా అంటున్నారు, ఇలా అనుకోకండి మళ్ళీ నేనైతే ఉన్నానే ఒక ఆత్మ కదా, ఇంకేముంది నాకు తెలుసు కదా, అలా అనుకోకండి అంటున్నారు. ఆ స్మృతి అనేటువంటిది చాలా చాలా స్పష్టంగా ఉండాలి. ఎలా అంటే నేను ఆత్మ, చేయించేటువంటి ఆత్మని, ఈ ఇంద్రియాలు చేసేటువంటి కర్మచారులు అన్నమాట.
అయితే బ్రహ్మ బాబా ఈ అభ్యాసాన్ని ఎంతగా చేశారంటే, ఇంకా బాబా రాత్రుల్లో కూర్చుని సభ పెట్టేవారనమాట. ఇంద్రియాల సభ పెట్టేవారు. ఆ ఇంద్రియాల సభలో ఏం చేసేవారు బాబా అంటే, ప్రతి ఇంద్రియాన్ని కూడా ఆ రోజంతా ఏం చేశావని ఆరా తీసేవారనమాట. మాట్లాడేవారు ఇంద్రియాలతో. ఓ కళ్ళు, ఈ రోజంతా నువ్వు ఎటు వెళ్ళావు? అవసరమా అది? నువ్వు నాకు చెప్పినట్టుగా ఎందుకు వినట్లేదు? ఓ మనస్సు మంత్రి, నువ్వు పూర్తిగా ఆజ్ఞలో నడుచుకో అని ఇలా ఇలా బాబా తన మనస్సుతో మిగతా ఇంద్రియాలతో కూడా బాబా ఇలా రోజు రాత్రి సభ ఏర్పాటు చేసి, ఒక రాజుగారు ఎలా తన కర్మచారులతో ఏమేం జరిగింది ఈ రోజంతా, ఏం పొరపాట్లు జరిగాయి, ఏం మంచి జరిగింది అని ఎలా మాట్లాడతారో అలా బ్రహ్మ బాబా తన ఇంద్రియాలతో రోజు మాట్లాడేవారనమాట. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే తన ఇంద్రియానికి ఆ రోజు నోటి ద్వారా ఏదైనా అపశబ్దాలు అన్నారనుకోండి, ఇంకా నోటికి బాబా శిక్ష ఇచ్చేవారనమాట. అంటే ఒక ఆ రోజు పనిష్మెంట్ అనమాట ఏదో ఒక రీతిలో. దాంతో మళ్ళీ రోజు రాత్రి అలా అడిగే సమయానికి ఆ ఇంద్రియం పూర్తిగా అలర్ట్గా ఉంటుందన్నమాట. అలా బ్రహ్మ బాబా ఏమనేవారంటే, మీరు అలా రెగ్యులర్గా అబ్జర్వేషన్లో మీ ఇంద్రియాల్ని ఉంచినప్పుడు అప్పుడు ఆ ఇంద్రియాలు ఎటువంటి వికర్మ చేయకుండా వికర్మల నుండి ముక్తులవుతాయని చెప్పేవారు బాబా. అదే విషయాన్ని మురళిలో కూడా బాబా చెప్తూ, ఇలా బాబా రోజు రాత్రి ఇంద్రియాల సభ పెట్టేవారు కదా, ఈ అభ్యాసం బాబాకి చాలా చాలా పక్కాగా ఉండింది. అందుకని బాబా ఎప్పుడు కూడా కార్యం చేస్తూ కూడా, బాబా నడుస్తూ తిరుగుతూ కూడా అశరీరిగానే అనుభవం అయ్యారు అందరికీ. అందుకని బాబా లెక్కాచారాల్ని కూడా తన తీర్చుకుంటూ ఏ రోజు కూడా ఆ లెక్కాచారాలకి వశం అవ్వలేదు. ఇతరులకు కూడా తనేదో లెక్కాచారాల్ని పూర్తి చేసుకుంటున్నారనేటువంటి ఫీలింగ్ రానివ్వలేదన్నమాట. వేరే వాళ్ళకి ఎవ్వరికీ అనిపించలేదు బాబాకి చాలా కర్మ లెక్కాచారాలు ఎక్కువ ఉన్నాయి, బాబా లెక్కాచారాలు తీర్చుకుంటున్నాడు అని ఎప్పుడు అసలు ఇతరులకి అలా అనుభవమే అవ్వనివ్వలేదన్నమాట. బాబా తన యొక్క కర్మ యోగాన్ని అంత గొప్పగా పెట్టుకొని అలా ఆత్మిక స్థితి యొక్క అభ్యాసం ఎంత చేశారంటే, ఈ శరీరం ద్వారా కలిగే లెక్కాచారాలకి బాబా చాలా చాలా అతీతంగా అశరీరి స్థితిలో ఉండేవారు. అందుకని బాబా అంటున్నారు, బ్రహ్మ బాబా ఎంత అశరీరిగా ఉండేవారంటే అసలు ఎవ్వరికి ఆ అశరీరి స్థితి ఎలా ఉండిందంటే, మామూలుగా ఏమనుకుంటాము, ఈ కార్యం అయిన తర్వాత అశరీరిగా అయ్యే అభ్యాసం చేద్దామని అనుకుంటాం. కానీ బాబా ఇందులో చెప్పారు, మీరు కార్యమైన తర్వాత అశరీరిగా అవుతానంటే అది కొద్ది సమయమే సంభవం అవుతుంది. కానీ కార్యం చేస్తూ కూడా మధ్య మధ్యలో శక్తిశాలిగా అశరీరిగా అయ్యే అనుభవం ఏదైతే ఉంటుందో ఆ అనుభవం అనేటువంటిది విశేషంగా మీకు చాలా కాలం ఉంటుందన్నమాట. ఈ చాలా కాలం చేసేటువంటి అభ్యాసమే మీకు అంతిమ సమయంలో సహయోగాన్ని ఇస్తుంది. అందుకని బాబా అంటున్నారు, బ్రహ్మ బాబా ఇలా అతీతంగా, సాక్షిగా, అశరీరిగా, కర్మాతీత స్థితిని చాలా కాలంగా అభ్యాసం చేశారు. ఇలా అనుకోకండి, నేను అంతిమ సమయంలో దేహభానం అంతా వదిలేసి ఆత్మిక స్థితిలోకి వచ్చేస్తానని లేదు. చాలా కాలం యొక్క అశరీరి స్థితి అనేటువంటిది అవసరము. ఆ అశరీరి స్థితియే అంతిమ సమయంలో మీకు అనుభవం అవుతుంది. అంతిమ సమయంలో చూడండి, బాబా మాటలు ఎంత అక్యురేట్ గా మనం అర్థం చేసుకుంటే మనకి చాలా స్పష్టత వచ్చేస్తుంది. బాబా ఇందులో చెప్తున్నారు, అంతిమ సమయంలో అభ్యాసం అవ్వదు. చాలా కాలం నుంచి చేసినటువంటి అభ్యాసమే అంతిమ సమయంలో మీకు అనుభవం అవుతుంది. అంటే అప్పుడు కేవలం అనుభూతి మాత్రమే చేయగలుగుతాం. చూడండి, అప్పుడు అభ్యాసం ఎలా చేయగలుగుతాం? అభ్యాసం అంతా ముందే చాలా కాలంగా చేయాల్సినటువంటి విషయం అని చెప్పారు. అంతిమ సమయం అనేటువంటిది మరి ఎప్పుడు వస్తుంది అంటే, యవ్వనంగా ఉన్నా, వృద్ధులుగా ఉన్నా, పిల్లలుగా ఉన్నా, ఎవరికైనా, ఎంత ఆరోగ్యవంతులైనా, జబ్బు చేసిన వారికైనా బాబా అంటున్నారు ఎప్పుడైనా అంతిమ సమయం వచ్చేస్తుంది. అందుకని చాలా కాలంగా సాక్షిగా ఉండేటువంటి విషయం పైన అటెన్షన్ ఇవ్వండి అన్నారు. ప్రకృతి యొక్క ఆపదలైతే చాలా చాలా బాబా అంటున్నారు భయంకరంగా వస్తాయి. కానీ అందులో అశరీరి స్థితి అనేటువంటిది మీకు చాలా సహజంగా, అతీతంగా, మరి బాబాకి ప్రియంగా మిమ్మల్ని చేస్తుందన్నమాట. అందుకని చాలా కాలం అనేటువంటి మాటని ఇప్పుడు మీరు అండర్లైన్ చేయండి అని అంటున్నారు బాబా. అంటే దీన్ని అసలు ఏ మాత్రం తర్వాత చేద్దాంలే అని నిర్లక్ష్యంతో ఉండడానికి వీల్లేదు. బాబా ఈరోజు అన్నారు, మాట్లాడుతూ, వింటూ, కార్యం చేస్తూ, అన్నీ చేస్తూ కూడా శరీరిగా అయ్యే అనుభూతి బ్రహ్మ బాబా ఎలా చేయించారో మనం కూడా అదే అనుభవాన్ని చాలా కాలంగా ఆ అభ్యాసాన్ని చెయ్యాలి అన్నారు. బాబా అంటున్నారు, ఏమైనా సరే రోజంతా సాక్షి యొక్క స్థితిలో చేయించేటువంటి నేను ఆత్మని అనే స్థితిలో, అశరీరిగా అయ్యే స్థితిలో ఈ అనుభవాన్ని మళ్ళీ మళ్ళీ చెయ్యండి అంటున్నారు. అప్పుడే అంతమతే సో గతి ఫరిష్తా సో దేవత అవ్వడం నిశ్చితమవు ఉంటుంది. అందుకని ఇది ఏది మామూలుగా అనుకోకండి, తేలిగ్గా తీసేయకండి విషయాన్ని. సాక్షి, అతీతము మరియు అశరీరి అనే స్థితి, ఆ స్థితిలోకి మళ్ళీ మళ్ళీ మనం వెళ్తూ ఉండాలి అన్నారు బాబా. ఈ సంవత్సరం మనం చూసినట్టయితే బాబా ఆ అవ్యక్తవాణిలో చాలా చాలా సాక్షి స్థితి పైన ఎంతగా చెప్తున్నారంటే, ఈ సాక్షి స్థితి అనేటువంటి సింహాసనం మీద కూర్చోమని కూడా కొన్ని రోజుల క్రితం బాబా అవ్యక్తవాణిలో చెప్పారు. ఆ సింహాసనం పైన కూర్చొని తినండి, చూడండి, మాట్లాడండి, అన్ని కార్యాలు కూడా ఆ సాక్షి స్థితి అనే సింహాసనం పైన కూర్చొని చెయ్యమన్నారు. ఒక్క సెకండ్ కూడా ఈ సాక్షి స్థితి నుంచి మీరు కిందకి దిగడానికి వీలు లేదన్నారు బాబా. కానీ ఎన్నో విషయాలు ఆకర్షిస్తూ ఉంటాయి, కిందకి దించేస్తూ ఉంటాయి. కానీ బాబా అన్నారు మీరు దిగద్దు అన్నారు. ఎందుకంటే ఇది చాలా సురక్షితమైనటువంటి ఒక సింహాసనం అన్నమాట. ఆ సింహాసనం మీద కూర్చుంటే మనకి ఏ రకమైనటువంటి దుఃఖము, అశాంతి ఏది దరిదాపుల్లో రాదు. మనం చాలా చాలా అశరీరి స్థితిలో ఉండగలుగుతాం సెకండ్లో. అందుకని బాబా సాక్షి స్థితి అని ఫస్ట్ చెప్పారు, అశరీరి అని తర్వాత చెప్పారు. అందుకని ఫస్ట్ సాక్షి స్థితికి మనం అభ్యాసంలో చేస్తూ చేస్తూ ఆ తర్వాత అశరీరి స్థితిలోకి మనం సహజంగా వెళ్ళగలుగుతాం. బాబా అన్నారు, బాబా సమానంగా అవ్వాలి కదా. బాబా అయితే నిరాకారుడు, బ్రహ్మ బాబా అయితే ఫరిష్తా ఉన్నారు. మరి బాప్ దాదా సమానంగా అంటే శివబాబా సమానంగా నిరాకార స్థితిలో అభ్యాసం చేయాలి, బ్రహ్మ బాబా సమానంగా ఫరిష్తా స్థితిని అభ్యాసం చేయాలి. మరి సాకారంలో బ్రహ్మ బాబా ఫరిష్తా రూపంలో చూస్తూ, మాట్లాడుతూ, వింటూ, కార్యం చేస్తూ కూడా ఎలా అనుభవం చేయించారంటే శరీరం నుంచి బాబా అతీతంగా ఉన్నారనిపించేవారు. ఎవరు బాబా దగ్గరికి వెళ్ళినా అసలు బాబా శరీరంలో లేరు, దేహంలో లేరనిపించేవారు. బాబా ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయారనిపించేవారు. బాబాను చూస్తుంటే అలా అనుభవం అయ్యేదట. అలా అనుభవం మనం చూస్తే ఇతరులకు కావాలి అని అంటున్నారు. కార్యాన్ని వదిలి అశరీరిగా అవ్వడం అనేది అది కొద్దిసేపే కాబట్టి బాబా అంటున్నారు అన్నీ చేస్తూ కూడా మధ్య మధ్యలో మీరు ఇలాగా అశరీరిగా అయ్యే అభ్యాసం చేయమన్నారు. బ్రాహ్మణ జన్మ అనేటువంటిది బాబా అంటున్నారు మీకు విశేషంగా సందేశం ఇవ్వడానికే ఈ సాకార జన్మ, సాకార శరీరం లభించింది. అందుకని ఫరిష్తా అంటే ఏంటి? దేహంలో ఉంటూ దేహం నుంచి అతీతంగా ఇలా బ్రహ్మ బాబా ఎగ్జాంపుల్ గా చూపించారు కదా, అసంభవం ఏమీ కాదు, బ్రహ్మ బాబా చేసి చూపించారు కదా, మీరు కూడా చెయ్యండి అంటున్నారు. ఎవరైతే నిమిత్తులుగా ఉన్నారో బాబా అంటున్నారు, ఇక విస్తారంలోకి ఎక్కువగా ఉంది, ఇప్పుడు విస్తారాలు ఎక్కువ ఉన్నాయి, సేవలు ఎక్కువ ఉన్నాయి, పరివారం కూడా చాలా పెద్దగా అవుతుంది. కానీ బాబా అంటున్నారు ఇవన్నీ చూస్తూ కార్య వ్యవహారాలు, కానీ బ్రహ్మ బాబాని చూడండి, బాబా ముందైతే కొత్త జ్ఞానం కదా, బ్రహ్మ బాబాకి కొత్త జీవితం కదా, కొత్త ప్రపంచాన్ని తయారు చేసే బాధ్యత బ్రహ్మ బాబా పైన ఎంతైతే ఉండేనో అంతైతే ఎవరిపైన బాధ్యత లేదు కదా. మరి అందరి యొక్క లక్ష్యం ఏముంది? బ్రహ్మ బాబా సమానంగా ఫరిష్తాలుగా అవ్వాలి కాబట్టి శివ బాబా సమానంగా నిరాకార స్థితిలో స్థితులు అవ్వాలి. మరి ఇదేమన్నా కష్టమా అని అడుగుతున్నారు బాబా. ఎందుకంటే బాప్ దాదా అంటే మీకు చాలా ప్రేమ కాబట్టి ఎవరిపైనైతే ప్రేమ ఉంటుందో వారి సమానంగా అవ్వడం అనేటువంటిది ఈ సంకల్పం అయితే మీకు ఉంది కదా, బాబా సమానంగా అవ్వాలని. మరి ఇందులో కష్టం ఏమీ లేదంటున్నారు. కేవలం చూడండి, ఈ విషయం చాలా చాలా మనం అటెన్షన్ పెట్టాలి. మళ్ళీ మళ్ళీ అటెన్షన్ అనే మాట పైన అటెన్షన్. సాధారణ జీవితం కాదు కదా మీది అంటున్నారు బాబా. అంటే మనం అందరిలాగా బ్రతికేస్తాం, అందరిలాగా జీవించేస్తామంటే కాదు కదా, మనది చాలా విశేషమైన జన్మ కాబట్టి సాధారణ జీవితం జీవించే వాళ్ళైతే చాలా ఉన్నారు, పెద్ద పెద్ద కార్యాలు చేసే వాళ్ళు కూడా చాలా ఉన్నారు. కానీ మీ మాదిరిగా బ్రాహ్మణాత్మల తప్ప ఇంకెవ్వరూ చెయ్యలేరు, ఉండలేరు. అందుకని ఈ అభ్యాసం అనేటువంటిది చాలా చాలా చెప్పారు చూడండి. ముఖ్యంగా ఒకటి నేను ఆత్మ, నేను ఆత్మ అనే అభ్యాసం. ఇంకొకటి రాత్రుల్లో బ్రహ్మ బాబా సమానంగా సభను ఏర్పాటు చేసి సూక్ష్మేంద్రియాల్ని మరియు స్థూలమైన ఇంద్రియాల్ని వీటన్నింటినీ కూర్చుని వాటితో మాట్లాడడం అనేటువంటిది విశేషంగా ఈ మురళిలో చెప్పారు బాబా. ఈ రెండు అభ్యాసాలు. అంతేకాకుండా సాక్షిగా ఉండడం, అతీతంగా ఉండడం, అశరీరిగా అయ్యే అభ్యాసం, ఈ మూడు కూడా మనకి చాలా చాలా అనుభవంలోకి రావాలని చెప్పారు. అయితే ఈ విషయాల యొక్క అభ్యాసము ఎంత చెయ్యాలనేది విషయం చెప్తూ బాబా అంటున్నారు, ఇది చేస్తూ చేస్తూ స్మృతి దినము బాప్ దాదా సమానంగా అవ్వడం కాబట్టి బాబా సమీపంగా రండి, సమీపంగా రండి, సమీపంగా రండి అనే వరదానం ఇస్తున్నారన్నమాట.
హద్దు యొక్క ఆధారాలు సంకల్పంలో కానీ, మాటల్లో కానీ, కర్మల్లో కానీ, సంబంధ సంపర్కంలో కానీ ఏ రకమైన హద్దు యొక్క ఆధారాలు ఉంటే వాటన్నింటినీ కూడా ఇప్పుడు వదిలేయండి అని చెప్తూ బాబా అంటున్నారు, మీ మనస్సు అనే నావని ఈ హద్దు యొక్క తీరాల నుండి ముక్తులుగా చెయ్యండి అన్నారు. ఇక ఈ జీవితం అనేటువంటిది ముక్తైనప్పుడు జీవనముక్తి, అలౌకికమైన అనుభవాలు ఇవి మీకు కలుగుతాయి. అయితే ఇవి చాలా కాలంగా మీరు ఈ అనుభవంలో ఉండాలి అన్నారు. అంటే చాలా కాలంగా జీవన్ముక్త స్థితిని మనం అనుభవం చెయ్యాలి. ఈ అనేక ఆధారాలు ఏవైతే తీరాలని పట్టుకొని ఉన్నామో పాత తీరాలని, వాటన్నింటినీ వదిలేయండి, ఇంకా ముక్తి అయిపోండి, జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి అన్నారు. ఇలా చెప్తూ బాబా ప్రియ స్మృతులు ఇచ్చారు. ఇలా సర్వ దృఢ సంకల్పధారి సదా స్మృతి స్వరూపాత్మలకు సదా సర్వ సామర్థ్యాన్ని సమయానుసారంగా కార్యంలో పెట్టేవారు విశేషాత్మలకు సదా సర్వాత్మల ప్రతి దయార్థ హృదయాలుగా అయి ఉండేటువంటి ఆత్మలకు సదా బాప్ దాదా సమానంగా తయారయ్యేటువంటి సంకల్పాన్ని సాకార రూపంలో తీసుకొచ్చేటువంటి ఇలాంటి పిల్లలకు చాలా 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 ప్రేమ మరియు ఎల్లప్పుడూ బాబా సమానంగా అవ్వాలనేటువంటి సంకల్పాన్ని సాకార రూపంలో తీసుకొచ్చేటువంటి చాలా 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 ప్రియమైన అతీతమైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. బాబా చాలా చాలా ప్రియ స్మృతులను ఇస్తూ, ఎంత ప్రేమ అంటే నిజంగా చూడండి, ప్రేమ అంటే తన సమానంగా పిల్లల్ని తయారు చేయాలని, అంతేకాకుండా తన సమానంగా పిల్లల్ని త్వర త్వరగా అన్నమాట ఎలా చేయాలో దాని యుక్తులు చెప్తూ, దానికి కావలసిన వరదానాన్ని ఇస్తూ, శక్తిని నింపుతూ, ఎంత తొందరగా మనల్ని ఫరిష్తా స్థితిలోకి లాగేయాలనేంత బాబా తపన మనకి మురళిలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. లాస్ట్లో మళ్ళీ బాబా గుజరాత్ వాళ్ళతో మాట్లాడుతూ, చాలా చాలా సంతోషిస్తున్నాను, చాలా సర్వీసబుల్ పిల్లలు అంటున్నారు. చూడండి, నిజంగానే గుజరాత్ వాళ్ళు పక్కనే ఉంటారు కాబట్టి అందుకని కూడా కాదు, కానీ వాళ్ళ లోపల ఆ సేవ చేసేటువంటి భావన చాలా ఉంది. అందుకని సేవాదారి పిల్లల్ని చూసి చాలా సంతోషిస్తున్నానన్నారు. శక్తులను కూడా చూసి సంతోషిస్తున్నానన్నారు బాబా. ధైర్యం కూడా పెట్టుకున్నారు కాబట్టి బాప్దాదా యొక్క పద్మాల రెట్లు మీకు సహయోగం ఉంటుంది అన్నారు. విదేశీయుల్ని చూస్తూ బాబా అన్నారు, మీకు ఈ నష ఉంటుంది కదా, బాబా కూడా దూరదేశపు బాటసారి, మీరు కూడా దూరదేశపు బాటసారులు కదా, అయితే మీరు ఎగురుతూ వచ్చారు, పరిష్తాగా అయి అందరికీ ఎగురుతూ సందేశాన్ని ఇస్తూ ఉండండి అని చెప్పారు బాబా. ఓం శాంతి.